The great Chiranjeevi megastar గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. ఒక్కో మెట్టు ఎక్కుతూ, ఒక్కో సినిమాతో ప్రూవ్ చేసుకుంటూ, అచంచలమైన ప్రతిభను ప్రదర్శిస్తూ, అనితర సాధ్యమైన ఎత్తులను చేరుకుంటూ మెగాస్టార్గా తరతరాలకు స్ఫూర్తి పంచే ట్రూ ఐకాన్గా ప్రయాణాన్ని సాగిస్తున్నారు. megastar chiranjeevi ఇప్పటిదాకా దాదాపు 24,000 డాన్స్ మూవ్స్ చేశారు. ఆయన కెరీర్లో 537 పాటల్లో ఈ డాన్స్ మూవ్స్ ఉన్నాయి. ఇప్పటిదాకా 156 సినిమాల కెరీర్ ఆయనది. ఇన్నేళ్ల కెరీర్లో అనితర సాధ్యమైన ప్రతిభతో తెలుగు వారందరూ గర్వించేలా గిన్నీస్ రికార్డును సొంతం చేసుకున్నారు. ఇక AP deputy CM star hero Pawan Kalyan చేసిన ట్వీట్లో, అన్నయ్య చిరంజీవి గారికి సినీ ప్రపంచంలో రికార్డులు, విజయాలు కొత్త కాదు. ఈ రోజు అన్నయ్య గారి పేరు గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో లిఖితం కావడం ఎంతో ప్రత్యేకం. 156 చిత్రాలు, 537 పాటలు, 24,000 స్టెప్స్తో అలరించిన నటుడిగా చిరంజీవి గారు పేరు నమోదు కావడం ఎనలేని సంతోషాన్ని కలిగించింది. The most prolific film star in Indian cinema అని గిన్నీస్ బుక్ రికార్డ్ గౌరవించడం ప్రతి ఒక్కరికి ఆనందాన్నిస్తుంది. అన్నయ్య చిరంజీవి గారికి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను అన్నారు. ఈ సందర్భంగా చంద్రబాబు, రేవంత్ రెడ్డి, పవన్ కళ్యాణ్, కేటీఆర్, బీఆర్ఎస్ పార్టీ ధన్యవాదాలు తెలిపారు.